Hello friends, welcome back to our channel. అందరూ ఎట్లుండ్రు, మంచిగుండ్రా? నాకైతే ఒంట్లో అయితే నీరసంగానే ఉందండి. కొంచెం జ్వరం వచ్చింది, జలుబు వచ్చింది, నోటికి ఏది కూడా రుచిగా అయితే అనిపిస్తలేదు. ఇక ఏం చేసుకుందామా అని ఈరోజు అయితే టమాటా రసం అయితే చేస్తున్నా. ఈ టమాటా రసంకు ఇడ్లీ కాంబినేషన్ మంచిగా ఉంటుందని ఇడ్లీకి అయితే చేసిన. మీరు కూడా ఒకసారి ఇడ్లీకి టమాటా రసం కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక అన్నం కేసుకున్నా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇక ఇంకెందుకండి ఆలస్యం, ఇక ఎట్లా చేసుకుందామైతే ముందుగా అయితే వీడియోలో పోదాం పదండి. ఇక నేనైతే ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నా, శుభ్రంగా కడిగేసి అయితే పక్కనైతే పెట్టుకున్నా. ఒక బాండి తీసుకొని దాంట్లోకి ఒక గిలాసున్నర నీళ్ళు అయితే పోసేసుకుందాము. ఇప్పుడు ఈ కడిగి పెట్టిన టమాటాలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసుకొని అన్నీ కూడా ఈ బాండిలు అయితే వేసుకోవాలి. చూసిండ్రు కదా, ఇట్లా వేసుకోవాలి. టమాటాలనే కూడా వేసుకున్నా ఉడుకుతాయి, కానీ జర ఒక రెండు రెండు ముక్కలు ఇట్లా కట్ చేసుకొని వేస్తే తొందరగా ఉడికిపోతాయి, మనకి ఎక్కువ టైం పట్టదు ఉడకడానికని. ఇట్లా చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇక ఇప్పుడు నేను చేసిన స్టైల్లో అయితే చేసుకొని చూడండి, టమాటా రసం అయితే చిక్కగా అంటే చిక్కగా వస్తుంది. ఇక ఇవన్నీ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనికే ఒక కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ నీళ్ళలోనే ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను లేదా స్పూన్నర సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అనేది మనం తీసుకునే క్వాంటిటీని అట్లనే మనం ఎంత తింటామో, తక్కువ తింటామా ఎక్కువ తింటామా దాన్ని బట్టి చూసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకే నేనైతే రెండు చెంచాల కారం అయితే వేస్తున్నా. కారకారంగా ఉంటేనే చారు కమ్మగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక్క నిమ్మపండు అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇవి అన్నీ వేసి మనం ఇప్పుడు ఈ బాండిని అయితే పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక పొయ్యి వెలిగించుకొని ఇప్పుడు ఈ నీళ్ళు మొత్తం అన్నీ కూడా మనకి టమాటాలు మొత్తం అంతా మంచిగా ఉడకాలి. వాటర్ అన్నీ పోయి కొంచెం దగ్గరికి అయితే రావాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక చూసిండ్రు కదా, ఇవన్నీ కూడా మంచిగా అయితే ఉడుకుతున్నాయి. ఇక నీళ్ళన్నీ పోయి దగ్గర పడ్డాయి కదా. ఇక ఇప్పుడైతే పొయ్యి అయితే మనం ఆఫ్ చేసుకుందాము. పొయ్యి ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇది వేడి వేడి ఉంటుంది కదా. ఇక చల్లార పెట్టుకొని దీన్ని మిక్సీకి అయితే పట్టుకుందాం. చేయితోనైనా దీన్ని మనం మంచిగా చక్కగా అయితే మంచిగా చేయితోని కూడా పిసుకోవచ్చు, కానీ ఇక మనకు మొత్తం అంతా పిప్పి పిప్పిలాగా ఉండి ఎక్కువ మనకు రసం అనేది రాదు కాబట్టి దీన్ని మిక్సీ జార్లోకి వేస్తే చక్కగా అయితే మంచిగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి దీన్ని. మనకు చారు కూడా ఇట్లా చేసుకుంటే చారు కూడా చాలా మంచిగా చిక్కగా అయితే వస్తుంది. దీన్ని మిక్సీ పట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది లిక్విడ్ లాగా ఉంటుంది కాబట్టి అదంతా రసం అంతా కూడా బయటకు వస్తుంది. ఇక చూసిండ్రు కదా, నేను ఇట్లా అయితే మంచిగా అయితే మిక్సీకి పట్టిన. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఒక జాలి తీసుకోవాలి. జాలి తీసుకొని దాంట్లోకి టమాటా రసం అంతా వేసేసుకోవాలి. దా ఇప్పుడు మిక్సీ జార్లకే కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఆ టమాటా రసంను మొత్తం అంతా కూడా వడగట్టుకోవాలి.
ఇక ఇట్లా మిక్సీకి పట్టడం వల్ల మనకి ఆ గుజ్జు అదంతా కూడా చక్కగా మంచిగా మెదిగి ప్యూరీ అనేది మనకు చిక్కగా అయితే వస్తుంది. ఈ ఇట్లా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా రసం చేసిన ప్రతిసారి కూడా ఇట్లయితే వడగట్టుకోవాలండి. మనకు చింతపండులో ఉండే నారలు కానీ చింతపిక్కలు, ఈ టమాటా అవి ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ అట్లాగే గింజలు కూడా రాకుండా అయితే ఉంటాయి. టమాటా చారు వేసుకుంటే మనం చాలామంది దగ్గర చూస్తుంటాం కదా, అందులో ఉండే విత్తనాలు కూడా వస్తుంటాయి కదా. అట్లా రాకుండా ఉండాలంటే ఇట్లా మనం వడగట్టేసేసుకుంటే ఇవన్నీ కూడా మనకు పక్కకి వెళ్ళిపోతాయి. చారు కూడా మనకి రసం చిక్కగా అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు తాలింపు వేసుకునే పని ఒక్కటే ఉంటుంది. కొద్దిగా మరుగుతే సరిపోతుంది, తొందరగా అయితే అయిపోతుందండి. చూసిండ్రు కదా, ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకుందాము. దాంట్లో ఒక్క రెండు చెంచాల నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇక దాంట్లోకి ఇప్పుడు నూనె జర్ర వేడైన తర్వాత దాంట్లోకి మెంతులు వేసుకుందాము. ఎప్పుడైనా షారు చేసేటప్పుడు మెంతులు వేసుకుంటే జర టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. దాంట్లోకి ఇప్పుడు కొన్ని జీలకర్ర ఆవాలు పోపు దినుసులు వేసుకొని అవి జర్ర చిటపటలాడాలి. ఇక చిటపటలాడిన తర్వాత దాంట్లోకే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మనకు మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అంటే మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోకూడదు. ఇది టమాటా రసం కాబట్టి కొంచెం మరీ ఇదిగా కాకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు దీంట్లోకే ఒక్క రెండు ఎండుమిరపకాయలను అయితే వేసుకుందాం. పచ్చిమిరపకాయల కంటే కూడా ఈ చారులో ఎండుమిరపకాయలు వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఈ ఎండుమిరపకాయలు వేసుకొని అవి జర్ర ఫ్రై అయిన తర్వాత దీంట్లోకే మనం కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా మనకి ఇక చక్కగా మగ్గిపోయినాయి. ఇక ఇంతవరకు మగ్గితే సరిపోతుందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం మిక్సీకి వేసుకొని వడగట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇక ఈ టమాటా రసం ఉంది కదండి, చూసిండ్రు కదా చిక్కగా అయితే ఉంది చారు. ఇక దాంట్లో ఏవి కూడా చింత పిక్కలు టమాటా పిక్కలు ఏం లేవు, చక్కగా అయితే వచ్చింది రసం. ఈ రసం అంతా కూడా మనం ఇప్పుడు ఈ తాలింపులకైతే పోసేసుకోవాలి. ఇక చూసిండ్రు కదా, ఏ కూర లేకున్నా ఉత్తి చారుతోనైనా మనం అన్నం తినొచ్చు. పక్కకు రెండు అప్పడాలు ఆమ్లెటు పెట్టుకొని తింటే అయితే మస్తు అయితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకే జరంత ధనియాల పొడి వేసుకొని జర్ర మరగబెట్టుకోవాలి షార్నీగా. జర్ర సేపు మరుగుతైతే మనకు షార్ అంతా కూడా దగ్గర పడ్డట్టే. చూసిండ్రు కదా, ఇక గిట్లనే పెట్టుకొని చూడండి షారు ఎట్లా వచ్చిందో నాకు చెప్పండి. మస్తు అంటే మస్తు మంచిగా ఉంటుంది. షారు అన్నంలోకి కమ్మగా ఉంటుంది, అట్లనే ఇడ్లీలో కూడా మంచిగా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దుర్స్ ఉంటుంది. ఇక ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే జర ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.